Hi, welcome to Real Estate Channel.
Hi, hello, నమస్తే. నా పేరు Satyanarayana, real estate channel flat. ఈరోజు మనతో రియల్ ఎస్టేట్కి సంబంధించిన చాలా విషయాలను తెలియజేయడానికి realtor oxygen founder and CEO doctor Nandi Rameshwarrao గారు మనతో ఉన్నారు. సార్ని అడిగి రియల్ ఎస్టేట్కి సంబంధించిన చాలా విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
రియల్టర్ ఆక్సిజన్ని మీరు ఎప్పుడు స్థాపించారు, ఎందుకు స్థాపించారు, అసలు రియాలిటీలోకి మీరు అడుగు పెట్టడానికి కారణం ఏంటి, దీనికి సంబంధించిన విషయాలు మీరు తెలియజేయండి.
అందరికీ నమస్కారం అండి. ఇది సత్యనారాయణ $1 మిలియన్ క్వశ్చన్ ఇది. ఎందుకంటే ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నువ్వు ఇచ్చే 5-10 నిమిషాలు చాలా, ఇంజనీరింగ్లో క్రాష్ కోర్స్ లాగా నేను చెప్పుకెళ్ళాలి. నువ్వు అడిగావు కాబట్టి క్లుప్తంగా డీటెయిల్గా చెప్పడానికి ట్రై చేస్తాను. సో రియాలిటీ ఆక్సిజన్ మీరు చూసుకుంటే రియాలిటీ రంగంలో ఇప్పటికీ కూడా 95% అన్ఆర్గనైజ్ సెక్టర్ ఉంది, ఆర్గనైజ్ సెక్టర్ లేదు. ఇప్పటికీ మనం ఎవరైనా ఒక ప్రాపర్టీ కొనుక్కుంటే ఆ ప్రాపర్టీ వాల్యూ ఎంత కొన్నాడు అనేది కొనుక్కున్నవాడికి అమ్ముకున్నాడు తప్ప మూడో వాడికి ఎవరికి తెలియదు. అది అందుకని నేను అన్ఆర్గనైజ్ అంటున్నాను. దాన్ని ఎంతైనా ఆర్గనైజ్ చేయాల్సిన అవసరం ఉంది. మా సంస్థ ఏంటంటే నేను చూస్తే బ్రోకర్లో ఎవరైనా చెప్పుకోవాలంటే సిగ్గుపడుతున్నారు ఇండియాలో. ఫారిన్ కంట్రీస్లో బ్రోకర్ అంటే ఒక దండేసి నమస్తే పెడతారు, అంత గార్లాండెడ్ జాబ్ అంటారు. కానీ ఇక్కడ అలా లేదు. సో నేను అప్లిఫ్ట్మెంట్ ఆఫ్ బ్రోకర్స్ కమ్యూనిటీ అంటే ఒక బ్రోకర్ అంటే సమాజంలో ఎందుకు పనికిరానుడు కాదు, ఆయన కూడా ఒక వాల్యూ ఉంది, ఇది ఒక ప్రొఫెషన్ అనే నినాదంతో ముందుకెళ్తున్నా. ఇప్పుడు దాకా దాదాపు మా రియాల్టర్ ఆక్సిజన్ సంస్థలో 12,000 మంది పైగా ట్రైన్ చేశాను. 12,000 ట్రాన్సాక్షన్స్ అంటే ప్రాపర్టీ ఓనర్స్ చేశాను. సో ఈ సంస్థ ఎందుకు స్టార్ట్ చేసామంటే 2022 సంవత్సరంలో స్థాపించాం. ఇది స్థాపించే ముందు 1.5 to 2 years సుదీర్ఘమైన రీసెర్చ్ సర్వే చేసాం. ఎట్లా అంటే ఒక 5 ప్రొఫెసర్లు ఎంటెక్, సివిల్, పిహెచ్డి డాక్టరేట్స్తో మొత్తం ప్రపంచంలో 150 యూనివర్సిటీలు పైగా సర్వే చేసి అసలు ఏ యూనివర్సిటీలో ఏం చెప్తున్నారు, ఏం లోపాలు ఉన్నాయి, ఏం బెనిఫిట్స్ ఉన్నాయి, కాస్ట్ ఎంత, డ్యూరేషన్ ఎంత, ఏ ప్లేస్లో ఉంది అనేది క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాకు అర్థమైన విషయం ఏంటంటే ఇండియాలో 2-3 ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, ఒకటి అరా అంటాం. అందులో సర్టిఫై చేసే యూనివర్సిటీ సర్టిఫై చేసే కోర్సులు ఏవీ లేవు రియల్ ఎస్టేట్లో. ఇప్పుడు బీఎస్సీ, బీకామ్, ఐఐటి వీటన్నిటి కూడా యూనివర్సిటీ సర్టిఫైడ్ కోర్సులు ఉన్నాయి, మన దానికి ఆ కోర్సులు లేవు. సో అప్పుడు నాకు అనిపించింది రియల్ ఎస్టేట్లో పొటెన్షియల్, ఫ్యూచర్ ఆఫ్ రియల్ ఎస్టేట్లో నేను మాట్లాడాను అంతకుముందు ఒక వీడియోలో $1 ట్రిలియన్ US business ఉంది. అట్లానే బై 2040లో 10 ట్రిలియన్ అంటే కొన్ని లక్షలు కోట్లు. అదేవిధంగా జాబ్స్ పరంగా చూసుకుంటే 7.5 crores అంటే 75 మిలియన్ జాబ్స్ ఉన్నాయి. దీన్ని మనం క్యాటర్ చేయాలంటే మన దగ్గర ట్రైన్డ్ real estate agents లేరనే చెప్పాలి. 99% లేరు. ఇది డెవలప్ అవుతున్నారు. మీరు ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే టాటా సుమోలో మన సినిమాలో ఉంటాయి, బాలకృష్ణ సినిమాలో 10 మంది కద్దరు బట్టలు వేసుకొని చైన్లు వేసుకొని దాని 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 సుమో లాగి అక్కడ సెటిల్మెంట్ చేసుకొని వెళ్తారు. అది వేరు. అది ఒకప్పుడు రియల్ ఎస్టేట్ అన్నారు కానీ రియల్ ఎస్టేట్ కాదు, దాని మ్యాటర్ సెటిల్మెంట్ అంటారు.
ఇప్పుడు వచ్చేసరికి నాకు ఈ రీసెర్చ్ చేశాక ఏమైందంటే మన ఇండియాలో కూడా రియల్ ఎస్టేట్ బాగా డెవలప్ అవుతుంది, బాగా పొటెన్షియల్ ఉంది. దీన్ని మనం తీర్చిదిద్ది దీనికి ఒక మార్కెట్లో ఒక రియల్ ఎస్టేట్ ఒక బ్రాండ్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సానియా మీర్జా అంటే ఏం చెప్తారు? Tennis player. Sachin Tendulkar అంటే ఏం చెప్తారు? Cricket player. Viswanathan Anand అంటే చెస్. అంటే పేరు చెప్తే వాడు వృత్తి చెప్తున్నాం. అదేవిధంగా నేను ఇప్పుడు దాదాపు 20 ఛానల్లో 500 వీడియోలు పైచిలుగ్గా మాట్లాడాను. రియల్ ఎస్టేట్ అంటే డాక్టర్ nandi rameshwarrao, డాక్టర్ nandi rameshwarrao అంటే రియల్ ఎస్టేట్ అనే బ్రాండ్ తెచ్చుకోవడానికి చాలా కష్టపడుతున్నాను. ఇప్పుడు బాగా సక్సెస్ఫుల్ అయింది. మన రీచ్ అనేది అక్రాస్ the globe, ప్రపంచం మొత్తం మీద రోజుకి 8 నుండి 10 కాల్స్ వస్తాయి. మాకు ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కావాలి, మాకు డిజిటల్ మార్కెటింగ్ కావాలి, మాకు మెంటరింగ్ కావాలి అనే దీంతో. సో దీనివల్ల ఏమవుతుందంటే మన నాలెడ్జ్, చాలామంది యూట్యూబ్లో మాట్లాడతారు, వాళ్ళు మోటివేషనల్ స్పీకర్స్. నేను మోటివేషనల్ స్పీకర్ కానీ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ మీరు కూడా చూసుంటారు. సబ్జెక్ట్ చెప్పడం, మోటివేషన్ చేయడం ఎలా చాలా ఈజీ అండి. ఎందుకంటే రూమ్లో కూర్చున్న పబ్లిక్కి పంపు కొడతాం, ఆ రూమ్లో ఉన్నంతసేపు గాలి ఉంటుంది, రూమ్ బయటకు వెళ్ళగానే రాత్రి గయ్యి బాత్ గయ్యి అంటే ఏముండదు. అదేవిధంగా మేము చెప్పేది ఏంటంటే సబ్జెక్ట్ చెప్తాం. ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో మీరు చూస్తారు ఫ్రీ ట్రైనింగ్ అంటారు. ఫ్రీ ట్రైనింగ్ అంటే వాళ్ళ ప్రాజెక్ట్ వాళ్ళు చెప్తారు, ట్రైనింగ్ కాదండి, వాళ్ళ ప్రోడక్ట్ ఎలాగ అమ్మాలో చెప్తారు. నా దగ్గర ట్రైన్ అయిన స్పెషాలిటీ ఏంటంటే మన దగ్గర ట్రైన్ అయితే ఇండియాలో ఎక్కడైనా చేసుకోగలుగుతాడు. ఏ సెగ్మెంట్ అయినా, అంటే విల్లా కానీ, ఫ్లాట్ కానీ, ప్లాట్ కానీ, హై రైజ్ బిల్డింగ్ కానీ, ఫామ్ ప్లాట్స్ కానీ, ఫామ్ ల్యాండ్స్ కానీ అన్నీ చేసుకోవచ్చు. అలాంటి ట్రైనింగ్ ఇస్తాం. మా ట్రైనింగ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక ఇండిపెండెంట్ లీడర్స్ని క్రియేట్ చేయాలి. అంటే ఇప్పుడు మనకి గవర్నమెంట్ జాబ్స్ అనేవి ఎక్కడా క్రియేట్ అవ్వట్లేదు ఒకప్పుడులాగా. ఒక జాబ్ వచ్చినా 1000 మంది కాంపిటీషన్ అవుతుంది. సో సమక్షంలో బ్రతుకుతున్నారు కానీ జీవించట్లేదు పబ్లిక్. సో ఆ బ్రతుకుని బతకడం నుంచి జీవించడానికి షిఫ్ట్ చేయడానికే నా కోరిక. అంటే ఏం చేస్తానంటే ప్రతి మనిషిని ఆయన ఉన్న పొటెన్షియల్ స్కిల్స్ చూసి ట్రైన్ చేసి ఒక ఇండివిజువల్ ఎంటర్ప్రెనర్గా తీర్చిదిద్దితే వాళ్ళు 2 నుండి 5 లక్షలు పర్ మంత్ హ్యాపీగా సంపాదిస్తారు. రియల్ ఎస్టేట్లో తెలుసు, నెలకి 2 ప్లాట్లు చేసుకుంటే 4-5 లక్షలు సంపాదించు. బట్ ఆ 2 ప్లాట్లు చేయడానికి ఏం కావాలి, ఏం ప్రణాళిక ఉండాలి, ఎట్లాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఏ సబ్జెక్ట్లో అవగాహన ఉండాలి, ఏ సబ్జెక్ట్లో మంచిగా ఉండాలి, ఒక కస్టమర్తో ర్యాప్ ఎలా బిల్డ్ చేయాలి, ఒక కస్టమర్ని ఎలా ఎంగేజ్ చేయాలి, ఒక బిల్డర్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఒక లొకేషన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, రేరా అంటే ఏంటి, డిటీసీపీ అంటే ఏంటి, హైరైజ్ బిల్డింగ్స్ అంటే ఏంటి, ఈసీ అంటే ఏంటి, లీగల్ ఒపీనియన్, ఇలాంటి అంశాలన్నింటిలో కూడా మేము డీటెయిల్గా ట్రైనింగ్ ఇస్తాం. అదేవిధంగా మెంటరింగ్ చేస్తాం. ఎవరైనా ఇండివిజువల్గా సీనియర్ లెవెల్లో ఉంటే మెంటరింగ్ చేస్తాం. అపార్ట్ ఫ్రమ్ రియల్ ఎస్టేట్ మిగతా కార్పొరేట్ కంపెనీలో సేల్స్ ట్రైనింగ్ కూడా చేస్తాం. ఎవరైనా ప్రాజెక్ట్ మార్కెటింగ్ అంటే బిల్డర్స్ కానీ ల్యాండ్ డెవలప్ చేసుకుంటారు కానీ అమ్ముకోలేరు. అమ్ముకోలేనప్పుడు మాకు టీం ఉంటుంది. ఆ టీం వెళ్ళి ప్రాజెక్ట్ మార్కెటింగ్ తీసుకొని ఆ ప్రాజెక్ట్ ఎట్లా మళ్ళీ అమ్మడానికి సహకరించి మా కమిషన్స్ మేము తీసుకుంటాం.
సో అట్లా డిజిటల్ మార్కెటింగ్, అట్లానే మీకు మెంటరింగ్, మీ ట్రైనింగ్, మెంటరింగ్ మేజర్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ సెల్. అంటే ఎవరైనా ఒక 50 లక్షలు, 25 లక్షలు, కోటి రూపాయలు, 2 కోట్లు, 10 కోట్లు ఇన్వెస్ట్ చేయాలంటే హైదరాబాద్లో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి, ఎంత రిటర్న్స్ వస్తాయి, ఏ రేట్లో దొరుకుతాయి, ఏ ఏరియా మంచిది, ఆ ఏరియా చుట్టూ డెవలప్మెంట్స్ ఏంటి, లొకేషన్ ఎలా ఉంది, ఇలాంటి అంశాలు అన్నీ క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళకి సరైన అడ్వైజ్ ఇస్తాం. మీ అడ్వైజ్ ఇచ్చినప్పుడు మా మోటో ఏంటంటే సేఫ్టీ, సెక్యూరిటీ, అప్రిషియేషన్, ఈ 3 పాయింట్ల మీద ఫోకస్ చేస్తాం. ఎవరికైనా డబ్బులు పెట్టుకుంటే అతి తక్కువ కాలంలో ఎక్కువ రిటర్న్స్ కావాలనుకుంటారు. బట్ చాలామంది బయర్స్ ఏమవుతుందంటే ఇన్వెస్టర్ మోసపోతున్నారు. బిల్డర్స్ మాటలు కొంతమంది, అందరూ కాదు, కొంతమంది బిల్డర్స్ ప్రీ లాంచ్ అని మీకు డిస్కౌంట్ ఇస్తున్నామని చెప్తారు. ఆ డిస్కౌంట్ చక్కర్లు వెళ్ళి ఉన్నదాన్ని ప్రిన్సిపల్ వదులుకుంటారు. సో తెలుగులో సామెత ఉంది, చూస్తుండగా సూది జాగు వదలగానే చూడకుండా ఏనుగు వెళ్ళిపోయినా వదిలేస్తాం మనం. అలాంటి కాన్ఫిడెంట్ బయటకు వచ్చి ఎవరైనా first time second time buyer అయితే కనుక దయచేసి ఒక రియల్ ఎస్టేట్ ప్రొఫెషనల్ ఏజెంట్ని అపాయింట్ చేసుకోండి. వాళ్ళకి ఇచ్చే 1-2% కమిషన్ కోసం ఎక్కువ ఆలోచించకండి. మీ దగ్గర ఉండే 98-90% గురించి ఆలోచించండి. సో దీని మీద మీరు ఇంక మరిన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది, మీరు సంప్రదించవచ్చు. లాస్ట్ అడ్వైజ్ ఏంటంటే చాలామంది బయ్యర్స్ ఫోన్ చేసి, సార్ ఒక్క నిమిషం నేను 5 కోట్లు పెడతానని చెప్పండి. ఒక్క నిమిషంలో 5 కోట్లు గురించి ఎలా చెప్తానండి? It's not possible. Don't expect me to be a god. ఎందుకంటే ఒక నిమిషంలో చెప్పడం కాదండి. ఫస్ట్ మీ రిక్వైర్మెంట్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి, మీకు కావాల్సింది ఏంటి అర్థం చేసుకొని దానికి మేము సరైన బేస్ ఇస్తాం. ఒక డాక్టర్ దగ్గర ముగ్గురు పేషెంట్ ఫుడ్ పాయిజనింగ్ వెళ్తే ముగ్గురు పేషెంట్లకి ఏజ్ బట్టి వాడికి ఉన్న లెవెల్ బట్టి మందులు మారుతాయి. అదేవిధంగా నా దగ్గర కూడా మేము ముగ్గురు కస్టమర్స్ వచ్చి 5 కోట్లు పెడతారంటే ముగ్గురికి వేరే థాట్ ఉంటుంది. ఒకటికి ఉండాలని ఉంటుంది, ఒకటి లాంగ్ టర్మ్ ఉంటుంది, ఒక రెంటల్ కోసం చేస్తారు. మీరు ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఫస్ట్ ఎలాగైనా మందులు వేస్తారా? రాయడు. మరి ఏం చేస్తాడు? ఇంట్రోగేషన్ చేస్తాడు. బాబు నువ్వు లాస్ట్ ఫుడ్ పాయిజనింగ్ అయిందంటే లాస్ట్ 1 వీక్ ఎక్కడెక్కడ తిరిగావు, ఏం ఫుడ్ తిన్నావు, ఎవరితో తిరిగావు, ఏ నీళ్ళు తాగావు, ఇవన్నీ అడుగుతారు. అడిగినప్పుడు కొన్ని అప్పుడైనా మందులు రాస్తాడా? రాయడు. నెక్స్ట్ ఏం చేస్తాడు? టెస్టులు రాస్తాడు. ఆ టెస్టులు రాసి అప్పుడు మందులు రాసి ఈ 3 రోజులు వాడు తగ్గపోతే మళ్ళీ రా అంటాడు. అంటే ఒక రోగాన్ని తగ్గించుకోవడానికి అన్ని చేయాలంటే మనం 5 కోట్లు పెట్టేటప్పుడు ఎంత టైం స్పెండ్ చేయాలి? మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే ఇన్వెస్టర్స్ టైం స్పెండ్ చేయట్లేదు, దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. ఈ పాయింట్స్ చూసుకొని మీరు వస్తే సరైన నిర్ణయం మీకు ఇవ్వబడుతుంది, సరైన గైడెన్స్ ఇవ్వబడుతుంది. ఏజెంట్ల కమిషన్ కోసం దయచేసి ఆలోచించుకోండి. 1-2% పోయినా మీ 98% పర్ఫెక్ట్గా ఉంటుంది. సో దీని మీద డీటెయిల్స్ కావాలంటే please call us. Thank you.